ఈరోజు కావలి నియోజకవర్గంలో మనం ఉన్నాము. అంటే ఫిషింగ్ హార్బర్కు సంబంధించి ఇక్కడ ఉన్నాం మనము. తర్వాత కావలి నియోజకవర్గానికి సంబంధించి కావ్య కృష్ణారెడ్డి గారు వారి సమక్షంలో మనం ఉన్నాము. సో దాదాపుగా కావలి నియోజకవర్గానికి సంబంధించి గతంలో అంటే టీడీపీ పాలనలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, తర్వాత గత పాలనలో ఎటువంటి అభివృద్ధి జరిగింది అనేది వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నా అండి.
సో క్యాంపెయిన్ ఏ విధంగా కొనసాగుతుంది?
బాగుందండి. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. స్పందన ఉన్నందువల్ల ప్రజలందరూ కూడా నీరాజనం పడుతున్నారు. అందువల్ల ఇంటింటా తిరుగుతున్నాం, తెలుగుదేశానికి ఓటేయండి అని మేము ప్రచారం చేస్తున్నాం. జనసేన, బీజేపీ సంఘటితంగా కూడా కావలి నియోజకవర్గంలో ప్రచారం ముమ్మరంగా ఉంది. ఈ సందర్భంలో ప్రజల నుంచి మంచి స్పందన ఉంది కాబట్టి గెలుపుకి మంచి మెజార్టీతో గెలవబోతున్నాం అనే నమ్మకం కూడా ప్రజల్లో వచ్చింది. అందువల్ల ప్రజలు న్యూట్రల్గా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు వస్తున్నారు. అదేవిధంగా రోజు రోజుకి వైసీపీకి ఖాళీ అయ్యి తెలుగుదేశంలో జెండాలు కండవలు వేసుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. అందువల్ల కావలి నియోజకవర్గం మంచి మెజార్టీతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవబోతుంది.
టీడీపీ పాలనలో గతంలోనే ఎక్కువ అభివృద్ధి సాగింది ఈ నియోజకవర్గంలో అని చెప్తున్నారు. గతంలో దాదాపుగా ఈ 5 ఏళ్ళు వైసీపీ పాలనలో అగమ్య గోచరంగా ఉంది అభివృద్ధి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో దీని మీద మీరేం మాట్లాడతారు?
2014, 2019 కాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆనాడు కావలి ఎమ్మెల్యేగా వైసీపీ వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలవడం జరిగింది. తెలుగుదేశం ఓడిపోయినప్పటికీ కూడా ఇక్కడ తెలుగుదేశం నాయకులుగా ఉన్నటువంటి బీద రవిచంద్ర గారు, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రాంతానికి నిధులు ఎక్కువగా వెచ్చించడం జరిగింది. ప్రతి గ్రామంలోనూ సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, వాటర్ సప్లై అనేది మౌలిక సదుపాయాల కల్పనలో చాలా ప్రభుత్వం చాలా ముందు చూపుతో వ్యవహరించింది. తర్వాత రామాయపట్నం పోర్టుని శంకుస్థాపన చేయడం, జువ్వలదిన్నె హార్బర్కి శంకుస్థాపన చేయడం, అదేవిధంగా దామారం దగ్గర ఎయిర్పోర్టు కూడా నామకరణం కూడా చేయడం జరిగింది. ఇవన్నీ జరిగిన తరుణంలో కావలిలో అభివృద్ధి అనేది కళ్ళకు కనిపించింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధి అనేది కళ్ళకు కనిపించలేదు. అభివృద్ధికి నోచుకోని ప్రాంతంగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో దోచుకోవడం ఎక్కువగా ఎమ్మెల్యే గారు అరాచకాలు, గ్రావులు అమ్ముకోవటం, ప్రజల్ని భయభ్రాంతులను చేయటం, యథేచ్ఛగా వాళ్ళ ఆయన గ్రావులు అమ్ముకుంటున్నాడు పోయి ప్రజలందరూ కూడా చూడటం కూడా జరిగింది. అందువల్ల ప్రజల్లో మార్పు వచ్చింది. ఎమ్మెల్యే అనే వ్యక్తి అభివృద్ధికి నిరోధకుడు, తన దానదాహానికి ముందున్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి నియోజకవర్గానికి పనికిరాడన్న భావన ఈరోజు ప్రజల్లో వచ్చింది. అందువల్ల కావల్లో ఎమ్మెల్యే మీద బాగా వ్యతిరేకత ఉంది.
సో ఇందాక మేము చూసాము, మీ క్యాంపెయిన్ చూసాము, తర్వాత మీ ప్రచారం చూసాము, తర్వాత ఈ మత్స్యకార కుటుంబాలు అన్ని జననీరాజనాలు పడుతున్నారు. మీరు ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ గ్రామాలలో అయితే ఈ మత్స్యకార కుటుంబాలు మాత్రం జననీరాజనం పడుతున్నారు. దీనికి సంబంధించి మీరు 2024 ఎలక్షన్స్లో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే మొట్టమొదటగా ఈ మత్స్యకార కుటుంబానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
ముఖ్యంగా 2014-19 కాలంలో మత్స్యకారులకు వలలు ఇవ్వటంలో కానీ, బోట్లు ఇవ్వటంలో కానీ, లేదంటే డీజిల్ సబ్సిడీలు ఇవ్వటంలో కానీ, వాళ్ళకి మరమ్మతులకి ఇవ్వటం కానీ, లేదంటే సముద్రంలో ఏదైనా విపత్కర పరిస్థితి వచ్చి అటు మా ప్రాణాలు హాని జరిగితే ఇన్సూరెన్స్ ఇవ్వడం కానీ, చాలా కార్యక్రమాల్లో మత్స్యకారులను ఆకట్టుకోవడం ప్రభుత్వం పథకాలు ఇవ్వడం జరిగింది. రెండోది, ఈరోజు మత్స్యకారులు సగం మంది సముద్రం మీద వేటకెళ్తుంటే సగం మంది ఆక్వా రంగంలో ఉన్నారు. ఆక్వా రంగం కూడా అంతకుముందు కరెంటు రేట్లు చాలా తక్కువ ఉన్నందువల్ల ఆక్వా రంగంలో పనిచేసేటువంటి మత్స్యకారులందరూ గిట్టుబాటు ధర దొరికేది. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు వాళ్ళ సంక్షేమంలో ఉన్నటువంటి ఏ ఒక్క పథకం కూడా నిర్వీర్యమైంది. At the same time current రేట్లు విపరీతంగా పెరిగిపోయినందువల్ల సీడ్ రేటు పెరిగిపోయింది, ఫీడ్ రేటు పెరిగిపోయింది, కానీ దిగుబడి రేటు తగ్గిపోయింది. దాని తరపున వచ్చేసి మార్కెట్లో రేటు తగ్గిపోయినందువల్ల ఈరోజు అందరూ కూడా ఈ 3-4 సంవత్సరాల నుంచి మత్స్యకారులు చాలామంది అప్పులు పాలయ్యారు. కానీ పైకి చెప్పుకోలేక ఆ వ్యవస్థను వదిలేసుకుంటే అప్పుల వాళ్ళు పైన పడతారు కాబట్టి పైన నిర్వీర్యంగా గాంభీర్యంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అన్ని రకాల ఇబ్బందులు పడినాయి. దీని అంతటి కారణం వైసీపీ ప్రభుత్వం అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోగలిగారు. కరెంటు ఛార్జీలు పెరిగినందువల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చిందని, అందులో మన పర్చేజ్ చేసే ట్రేడర్స్ అందరూ కూడా యూనియన్ అయ్యి రేట్లు తగ్గించేసి ఈరోజు కొనుక్కుంటే ప్రభుత్వం దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి ప్రభుత్వం ఎటువంటి కంట్రోల్ చేయలేదన్నటువంటి భావన ఈరోజు మత్స్యకారులు వచ్చింది. అందువల్ల వాళ్ళు విపరీతమైన మార్పు వచ్చింది. వాళ్ళు నిజాయితీ పరులు, ఆలోచన శక్తి ఉన్నటువంటి వాళ్ళు, ధైర్యవంతులు, ఎవరికి తలొగ్గేటువంటి వాళ్ళు కాదు. రెండో, చిన్నదానికి పెద్దదానికి కకృతి పడే మనస్తత్వాలు కాదు. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి దాని పెద్దలు చెప్పిన విధంగా ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళ చర్చ మొదలైంది. ఆ చర్చ ఒక విప్లవంగా దారితీసింది. అందుకని మత్స్యకార గ్రామాలు గ్రామాలు ఈరోజు వైసీపీ ఖాళీ తెలుగుదేశం వైపు వస్తున్నాయి. కాబట్టి ప్రజల్లో మగవాళ్లే కాదు, రోడ్డు మీద ఆడవాళ్ళు కూడా మేమున్నాం సైతం అని ధైర్యాన్ని ఇస్తున్నారంటే వాళ్ళలో ఎంత కసి వచ్చింది, వాళ్ళు ఎంత నష్టపోయారనే దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మత్స్యకార గ్రామాలన్నీ కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతుంది.
సో ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య మీ నియోజకవర్గంలో గంజాయి యథేచ్ఛగా దొరుకుతుంది. ఈ యువత దానికి గంజాయికి బానిసలు అవుతున్నారు. మీ 2024 ఎలక్షన్స్లో మీ టీడీపీ గవర్నమెంట్ ఫామ్లోకి వస్తే డెఫినెట్గా ఈ గంజాయి పైన ఉక్కుపాదం మోపే అవకాశం ఉందంటారా?
ముఖ్యంగా కావలి ఎమ్మెల్యే అనుచరులందరూ కూడా దాదాపు నలుగురు ఐదుగురు వైజాగ్లో నివాసం ఉండేటువంటి వాళ్ళు అరకులో ఉన్నటువంటి గంజాయిని తీసుకొచ్చి ఆ కావల్లో యథేచ్ఛగా అమ్మేస్తున్నారు. దీనికి ఒక 100 మంది టీముని తయారు చేసుకుని యువతలందరినీ ముందు గంజాయిలు అలవాటు చేసి సాయంత్రానికల్లా వాళ్ళకి అది లేకపోతే బతకలేని స్థితికి తీసుకొచ్చి ఈ రోజున కావలి మొత్తం యువతనంతా కూడా గంజాయిగా వనంగా మార్చేశారు. దీనికి ఎమ్మెల్యే గారు కమిషన్లు కకృతిపడి వాళ్ళు ఇచ్చే డబ్బులు కకృతిపడి ఈరోజు యువకులను నిర్వీర్యం చేస్తున్నారు. నేను క్యాన్వాస్కి వెళ్ళినప్పుడు చాలామంది తల్లులు ఇంట్లోకి తీసుకెళ్ళి ఏకైక అడిగింది, నా బిడ్డ చూడవా ఆడ పడిపోయి ఉన్నాడు, ఆ బిడ్డ కారణం గంజాయి తాగి పడిపోయాడు, నువ్వైనా వచ్చి మార్పు చేయమన్నారు. మేము అందుకనే ఒకటే చెప్తున్నాం, రేపటి రోజున మేము తెలుగుదేశం కావలిలో ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి రోజు ఫస్ట్ పోలీసు వాళ్ళతో రెవెన్యూ, ఎక్సైజ్ వాళ్ళతోనూ పోలీసు వాళ్ళతో రివ్యూ జరగబోయేది. మొట్టమొదటి రివ్యూ గంజాయి మీదనే. నిజంగా నాయకులు అనుకుంటే చిత్తశుద్ధితో పనిచేస్తే 2 రోజుల్లోనే కావలిలో గంజాయిని అరికట్టడం చాలా సాధ్యం అయ్యేటువంటి విషయం. పోలీసు వాళ్ళ దగ్గర అందరి సమాచారం ఉంది కాబట్టి ప్రతి సమాచారం వెనక ఎమ్మెల్యే పాత్ర ఉంది కాబట్టి ఎవరిని తీసుకొచ్చి కూర్చోబెడితే కేసు లేకుండా ఎమ్మెల్యేని పంపించమంటున్నాడు.
ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి దాన్ని అనేది నేను రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి అరికట్టేటువంటి కార్యక్రమంలో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ, కావల్లో అరాచక శక్తులను అంతమొందిస్తూ, గంజాయికి కేంద్రంగా ఉన్న కావలిని ఒడిసి పట్టుకుని జాగ్రత్తగా కాపాడుకునే దాంట్లో తప్పకుండా ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
So Kavya charitable trust, last one question. Kavya charitable trust నుంచి మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఎటువంటి సేవా కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి మీరు చేస్తున్నారు?
సేవ అనేది చెప్పుకునేది కాదు, మనస్తృప్తి కోసం చెప్పుకునేది, పబ్లిసిటీ కోసం చెప్పుకునేది కాదు. నేను ఎప్పుడు కూడా నిరాడంబర జీవితాన్ని అనుభవించేటువంటి వాడిని. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగానే తప్ప ఎదిగినటువంటి వ్యక్తి నా వ్యక్తిత్వం కాదు నాది. అందుకని నేను ఇప్పుడు కూడా రాజకీయాల్లో నామినేషన్లు వేసిన నిరాడంబర వేసే క్యాన్వాస్కి పోయినా కూడా ఒక్క కారులోనే పోతున్నా. నేను అంతా కూడా నిరాడంబరం. అందువల్ల చేసిన సేవ నేను చెప్పుకుంటే అది సేవ కాదు, పబ్లిసిటీ. అందువల్ల నేను చేసే విషయాలు ఒకరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదని నేను భావిస్తాను.
Thank you sir, thank you so much.
Thank you.
Kavali నియోజకవర్గానికి సంబంధించి తర్వాత అభివృద్ధి ఏ విధంగా జరిగింది అంటే గతంలో టీడీపీ పాలనలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, తర్వాత ఇప్పుడు గత పాలనలో అంటే దాదాపుగా 5 సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్సీపీ పాలనకు సంబంధించి ఎట్లా జరిగింది, అభివృద్ధి ఏ విధంగా ఉంది అనేది చాలా అభివృద్ధి జరగనే జరగలేదని చెప్పేసి మన కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పారు. దాదాపుగా ఇక్కడ ఎన్ని వేల మెజార్టీతో వస్తారని చెప్పేసి మనం అడిగినప్పుడు చాలా మంచి మెజార్టీతో గట్టి పోటీ ఇస్తాం మేము, ఇక్కడ డెఫినెట్గా టీడీపీ జెండా రెపరెపరాలుతుంది ఈ కావలి నియోజకవర్గానికి సంబంధించి అని చెప్పేసి మాట్లాడారు. సో 1 TV person శ్రీనివాస్తో అర్జున్.